అందరికీ నమస్కారం. చెడిపోయిన కిడ్నీనైనా సరే కేవలం వారం రోజుల్లోనే బాగు చేసే అద్భుతమైనటువంటి ఆయుర్వేద చిట్కా గురించి ఈరోజు వీడియోలో మీరందరూ తెలుసుకోబోతున్నారు. కిడ్నీ సంబంధిత వ్యాధులకి మాత్రమే కాదు, అనేక రకాల వ్యాధులని తరిమికొట్టే ఆయుర్వేద ఔషధ గుణాలున్నటువంటి మనకి చాలా విరివిగా కనిపించేటువంటి ఒక అద్భుతమైన మొక్క గురించి ఈరోజు వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. ఈ విషయాన్ని తెలుసుకున్న వెంటనే మీరు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఎవరు ఏ సమస్యతో బాధపడుతున్నారో మనకు తెలియదు కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మా ఛానల్ని మర్చిపోకండి. ఇక ఆలస్యం చేయకుండా ఈ వీడియోలోకి వెళ్దాం. సాధారణంగా అనేక రకాల సమస్యలు ఈరోజు మనుషుల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. ఈ సమస్యలు మనం తీసుకునే ఆహారం వల్ల కావచ్చు, మన మారినటువంటి జీవన శైలి వల్ల కావచ్చు, లేదంటే కాలుష్యం వల్ల కావచ్చు, ఆహారంలో జరుగుతున్న కాలుష్యం లేదంటే కల్తీ వల్ల కావచ్చు. ఏదైనా కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య, ప్రతి కుటుంబంలో ఏదో ఒక అనారోగ్య సమస్య. ఒకప్పుడు ఇన్ని రోగాలు, ఇన్ని జబ్బులు, ఇంత అనారోగ్యం మన దేశంలో ఉండేది కాదు. చక్కగా శారీరక శ్రమున్న పనులు చేసేవారు ప్రతి ఒక్కరూ కష్టపడేవారు, చెమట కారేది, కడుపు నిండా భోజనం చేసేవాళ్ళు, పూర్తి ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. మన నానమ్మలు, తాతయ్యలు పళ్ళు కూడా ఊడిపోకుండా ఎనభై తొంభై ఏళ్ల పాటు పూర్తి ఆరోగ్యంగా తమ పని తాము చేసుకుంటూ బ్రతికిన వాళ్ళని మనం అందరం చూసాం. కానీ ఇప్పుడున్నటువంటి జనరేషన్లో పుట్టిన పిల్లాడు మొదలు డయాబెటీస్ అని, కళ్ళు సరిగా కనిపించటం లేదని అనేక రకాల సమస్యలతో హాస్పిటల్స్ చుట్టూ తిరగాల్సినటువంటి ఒక దౌర్భాగ్యం ఏర్పడుతుంది. అయితే మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రకృతిలోనే మనం ఎదుర్కొనే సమస్యలకి పరిష్కార మార్గం ఉంటుంది అని చాలామందికి తెలియదు. ముఖ్యంగా ఆయుర్వేద గుణాలున్నటువంటి మొక్కలు మన చుట్టుపక్కలే కొన్ని వేలు లక్షలు దొరుకుతాయి. ఇక్కడ సమస్యల్లా ఆ మొక్క ఏంటి, దానివల్ల ఉపయోగాలేంటి, ఆ మొక్క మనకి ఎలాంటి ఇబ్బందుల్ని తొలగిస్తుందనేటువంటి అంశం ప్రతి ఒక్కరికి తెలియకపోవటమే. ఒకప్పుడు వాంతులు, విరేచనాలైనా, జ్వరం వచ్చినా, కడుపులో నొప్పైనా, కళ్ళు తిరుగుతున్నా, ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే పెరట్లో ఉన్న మొక్కల ద్వారానే అద్భుతమైన చిట్కాలని పెద్దవాళ్ళు మనకి చెప్పేవాళ్ళు. లేదా వంటింట్లో దొరికే వస్తువుల్ని కషాయంలాగా తయారు చేసి ఇవ్వటం, లేదంటే మనకి ఆ వ్యాధికి తగ్గట్టుగా ఏమైనా కషాయాలు లేదంటే చూర్ణాలు చేసి ఇవ్వటం లాంటివి పెద్దవాళ్ళు చేసేవాళ్ళు. ఆ సమస్య నుంచి మనం బయటపడేవాళ్ళం. ఒక రెండు మూడు జనరేషన్స్ వెళ్ళిపోయిన తర్వాత ayurvedam గురించి మనకు తెలియజేసే వాళ్ళు లేకపోవటం వల్ల ఎన్నో వ్యాధులకి పరిష్కార మార్గాలు మన చుట్టూ ఉన్నా మనం తెలుసుకోలేనటువంటి దుస్థితి.
మన చుట్టూ దొరికే విరివిగా కనిపించే vempali chettu ఎన్నో ఆయుర్వేద లక్షణాలు గుణాలు కలిగినటువంటి చెట్టు. మనకి పొలాల గట్ల మీద, రోడ్డుకి ఇరువైపులా అనేక రకాల చెట్లు కనిపిస్తూ ఉంటాయి. అలాంటి వాటిలో ఈ vempali chettu కూడా కనిపిస్తూ ఉంటుంది. చూసి ఇదేదో పిచ్చి మొక్క అని చాలామంది అనుకుంటారు, కానీ వెంపలి చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. మనకొచ్చే అనేక రకాల వ్యాధుల్ని నయం చేయటంలో vempali chettu ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది యాంటీసెప్టిక్గా పనిచేస్తుంది. గాయాల మీద ఈ మొక్కల ఆకుల రసాన్ని రాస్తే గాయాలు త్వరగా తగ్గిపోతాయి. దంతాల సమస్యలకి, కిడ్నీ సమస్యలకి ఇది ఎంతో ఆరోగ్యకరంగా మనల్ని మార్చే గుణాలు కలిగినటువంటి మొక్క. Vempali యొక్క శాస్త్రీయ నామం teprosia purpurea అంటారు. ఇంగ్లీష్లో అయితే వైల్డ్ ఇండిగో అని పిలుస్తారు. ఈ చెట్టు యొక్క పువ్వులు చిన్న చిన్నగా నీలం రంగులో చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. బతుకమ్మని పేర్చేటప్పుడు ఈ చెట్టు పువ్వులను కూడా విరివిగా వాడుతూ ఉంటారు. ఈ మొక్కకి ఆయుర్వేదంలో ఎంతో ప్రాముఖ్యత. ఎందుకంటే ఎన్నో ఔషధ గుణాలున్న మొక్క ఇది. అనారోగ్య సమస్యలకు ఇది ఔషధ గుణాలున్నటువంటి మొక్కగా ఆయుర్వేదంలో పేర్కొన్నారు. వెంపలి చెట్టులో ఉండే ఔషధ గుణాల గురించి చాలా మందికి తెలియదు. ముఖ్యంగా మూత్రపిండాలకు సంబంధించిన చాలా రకాల సమస్యలతో ఈరోజు బాధపడుతున్నారు ఎంతోమంది. అలాంటి వారు వెంపలి చెట్టుని గనక మీరు సక్రమంగా వినియోగించగలిగితే అద్భుతమైన ఫలితాలుంటాయని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. పాడైపోయిన మూత్రపిండాల్ని కూడా తిరిగి బాగు చేసే అద్భుతమైన గుణం ఈ వెంపలి చెట్లకి ఉంది అంటున్నారు నిపుణులు. vempali chettu వేర్లని సేకరించి వాటిని నీడలో ఆరబెట్టాల్సి ఉంటుంది. పూర్తిగా ఆరినటువంటి vempali వేర్లని ఎండిన తర్వాత పొడిగా చేసుకొని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలి. ఎవరైతే మూత్రపిండ సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు ఈ vempali వేర్లని చేసుకున్న పొడి చూర్ణంలాగా చేసుకుంది ఏదైతే ఉందో దాన్ని ఒక అర టీ స్పూన్ ఒక గ్లాస్ మజ్జిగలో కలుపుకొని ఒక వారం రోజుల పాటు తాగాలి. ఇలా తాగటం వల్ల పాడైపోయిన మూత్రపిండాలు కూడా తిరిగి బాగవుతాయి. అంతేకాదు, మూత్రపిండాలకు సంబంధించిన అనేక రకాల సమస్యలు కూడా చాలా తొందరగా తగ్గుముఖం పడతాయి. అలాగే ఈ చెట్టు వేర్ల వల్ల మనకి కలిగే ప్రయోజనాలు అనేక ఉన్నాయి. ఒక మూత్రపిండ లేదా మూత్ర సంబంధిత సమస్యలు మాత్రమే కాదు, ఎన్నో అనేక రకాల సమస్యల్ని ఈ చెట్టు తగ్గించేస్తుంది. ముఖ్యంగా తేలు విషాన్ని హరించేటువంటి శక్తి ఈ వెంపలి చెట్టుకుంటుంది. vempali chettu మొత్తాన్ని తీసుకొచ్చేసి నీడలో ఎండబెట్టి పొడి చేసి నిల్వ చేసుకోవాలి. అంటే ఆకులు, కాండం, పువ్వులు, వేర్లు అలా మొత్తంగా చెట్టు మొత్తాన్ని పెకలించి దాన్ని నీడలోనే ఎండబెట్టి పొడిగా చేసుకొని మీరు స్టోర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పొడిని పూటకి పావు టీ స్పూన్ చొప్పున ఆవు పెరుగులో కలుపుకొని రెండు పూట్లా తింటూ ఉంటే జీర్ణ సంబంధిత సమస్యలు తగ్గిపోతాయి. అలాగే vempali ఆకుల యొక్క రసం తేలు, జర్రి, పాము లాంటి కాటుకి బాగా పనిచేస్తుంది. విషాన్ని విరుగుడయ్యేలా చేస్తుంది.
మొలల సమస్యతో బాధపడేవారు vempali chettu ఆకుల్ని ఎండబెట్టి పొడిగా చేసి దానికి సమపాలలో పటిక బెల్లం పొడిని కలుపుకొని తాగితే ఆ మొలల సమస్య పూర్తిగా తగ్గుముఖం పడుతుంది. అలాగే నోటిపూత, గొంతులో సమస్యలున్నవారు vempali chettu వేరుని కొద్ది కొద్దిగా నములుతూ ఆ రసాన్ని మింగటం వల్ల నోటిపూత, గొంతు సంబంధిత సమస్యలన్నీ తగ్గిపోతాయి. అలాగే vempali chettu మొత్తాన్ని పొడిగా చేసి ఆ పొడిని ఒక ఐదు గ్రాముల పరిమాణంలో తీసుకొని ఒక గ్లాస్ నీటిలో వేసి బాగా మరిగించి ఒక కషాయంలా తయారు చేసుకుని తాగితే పటిక బెల్లాన్ని కలిపి కూడా తీసుకోవచ్చు. మెదడు పనితీరు మెరుగుపడుతుంది ఇలా చేయటం వల్ల. అలాగే అజీర్తి సమస్యలు తొలగిపోతాయి. విరేచనాలతో బాధపడుతున్న వాళ్ళకి ఉపశమనం కలుగుతుంది. కడుపు నొప్పి సంబంధిత సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. కాలేయ సంబంధిత సమస్యలున్నవారు vempali chettu వేరుని ఒక పేస్ట్లా చేసుకొని రెండు గ్రాముల మోతాదులో దాన్ని తీసుకొని ఒక గ్లాస్ మజ్జిగలో కలిపి తాగితే కాలేయ సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. కాలేయం ఆరోగ్యంగా తయారవుతుంది. ఈ మొక్క మొత్తాన్ని సేకరించి దాని నుంచి రసాన్ని తీసి రోజుకి ఇరవై ఐదు గ్రాముల మోతాదులో రెండు పూటలా తీసుకుంటే కామర్ల వ్యాధి కూడా తగ్గుముఖం పడుతుందని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. అంతేకాదు, vempali chettu ఆకుల్ని వేపాకుల్ని కలిపి ఒక డికాషన్లా చేసుకుని తాగటం వల్ల శరీరంలో ఉన్నటువంటి మలినాలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. చర్మ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. అంతేకాదు, vempali chettu వేరుతో చేసిన కషాయాన్ని తాగటం వల్ల అతిసారం తగ్గిపోతుంది. మూత్ర సంబంధిత సమస్యలకి మాత్రం అద్భుతంగా పనిచేస్తుంది ఈ vempali chettu. ముఖ్యంగా మగవారిలో ఎవరైతే లైంగిక సమస్యలతో బాధపడుతున్నారో, లైంగిక సామర్థ్యం పెంచుకోవాలని అనుకుంటున్నారో, లైంగిక సామర్థ్యాన్ని పెంచే శక్తి ఈ వెంపలి చెట్టులో ఉందని గుర్తుపెట్టుకోండి. మగవారు కూడా ఈ vempali chettu వేర్లని చూర్ణంగా చేసుకొని పాలు లేదా మజ్జిగలో కలుపుకొని రోజుకొకసారి తాగటం వల్ల లైంగిక సామర్థ్యం మెరుగుపడుతుందని ఆయుర్వేద నిపుణులు తెలియజేస్తున్నారు. గడ్డలు, కడుపులో పుళ్ళు లాంటివి ఉన్నా కూడా ఈ vempali వేరుని మెత్తగా నూరి తేనె కలుపుకొని తీసుకొనడం వల్ల కూడా అవి తగ్గిపోతాయి. ఈ vempali గింజల చూర్ణాన్ని మజ్జిగలో కలిపి తాగితే విషం విరుగుటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఎలుక, పిల్లి, పాము, జెర్రి, తేలు ఎలాంటి విషపూరితమైనవి మనల్ని కరిచినా సరే అద్భుతమైన విరుగుడవుతుంది vempali గింజల చూర్ణం. అలాగే డయాబెటీస్ని అదుపులో ఉంచటానికి ఇది బాగా పనిచేస్తుంది. కడుపులో ఉండే నురుపురుగుల్ని చంపేస్తుంది. దంతాలు దృఢంగా చేస్తుంది. చిగుళ్ళ వాపు తగ్గిస్తుంది. కదులుతున్న దంతాలను కూడా గట్టిపడేలా చేస్తుంది ఈ vempali chettu. వీడియోలో చూపిస్తున్న విధంగా పచ్చగా నీలిరంగు పువ్వులతో చిక్కుడుకాయల మాదిరి గింజలున్నటువంటి కాయలు కనిపిస్తూ ఉంటాయి. విరివిగా కనిపిస్తూ ఉంటుంది పొలాల గట్ల దగ్గర, ఊరవతల ఇది బాగా ఎక్కువగా కనిపించేటువంటి మొక్క. దీని పేరు తెలుసుకోండి, ఇతరులకి తెలియచేయండి. దీనివల్ల ఇన్ని ప్రయోజనాలున్నాయని ప్రతి ఒక్కరికి తెలిస్తే ఆయా సమస్యలు వచ్చినప్పుడు దీన్ని ఉపయోగించే వారి సంఖ్య కూడా పెరుగుతుంది. మరొక ఆసక్తికర వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.